Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్, ఒకవేళ కనుక మీరు మీరు నెగ్లెక్ట్ చేస్తే మీకు పిల్లలు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది అండ్ అబార్షన్స్ కూడా ఎక్కువ ఫేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు పిల్లల గురించి ప్లాన్ చేసుకోకపోయినా కూడా వన్స్ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యాయి, పెరుగుతున్నాయి అని అంటే మాత్రం ఇంటర్నల్ గా ఒక్కొక్కసారి సివియర్ స్టేజ్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో బ్లీడింగ్ ఎక్కువైపోయి బ్లడ్ కౌంట్ పడిపోయి బ్లడ్ ఎక్కించుకోవాల్సిన పరిస్థితిలోకి వస్తుంది. న్యూట్రిషనల్ గా కూడా డెఫిషియన్సీస్ వచ్చేస్తాయి ఐరన్ లేకపోతే. దాంతో పాటు ఒకవేళ అది సైజ్ పెద్దగా అయిపోయి మీరు పట్టించుకోకుండా ఉంటే కొంతమందిలో చాలా రేర్ గా క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది ఫైబ్రాయిడ్ ఒక్కటే కాదండి, ఫైబ్రాయిడ్ హార్మోనల్ చేంజెస్ వల్ల, ఫ్లక్చుయేషన్స్ వల్ల పెరుగుతుంది కాబట్టి హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఉండడం వల్ల మీకు ఫైబ్రాయిడ్ తో పాటు కంబైన్డ్ గా పీసీఓడియో, ఎండోమెట్రియోసిస్, ఎడోనోమయోసిస్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఫైబ్రాయిడ్ ఉన్నా, లేకపోతే మెన్సెస్ లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా doctor consultation as soon as possible తీసుకోండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నా ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న four to eight business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్లో కానీ, పీసీఓఎస్లో కానీ, ఎండోమెట్రియోసిస్లో కానీ, డిస్మనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.